Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1083వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. దాసగును ప్రవచనం విని పెద్దవాడైన కౌశిక్కి కొంచెం ఆలోచన మొదలవుతుంది. అతను బయటకు వచ్చి అలా శూన్యంలోనికి చూస్తూ, అమ్మా, నీవు నాతోనే ఉన్నావని నాకు అనిపిస్తుంది. నీవు ఈ చందమామ అలాగే నక్షత్రాల మధ్యలో దాగి ఉండి నన్ను చూస్తున్నావని నా మనసు చెబుతుంది. నేను నిన్ను చాలా మిస్ అవుతున్నాను. నీవు నా దగ్గర ఉండి ఉన్నట్టయితే చాలా సంతోషంగా ఉండేవాడిని. నిజానికి చిన్నతనంలో నేను నీతో గడిపిన క్షణాలు మధురమైన క్షణాలు, అవి మర్చిపోలేనివి. నేను చిన్నగా ఉన్నప్పుడు అందరూ నన్ను బాధకి గురి చేసేవారు. కేవలం నీవు మాత్రమే నన్ను సంతోషపెట్టడానికి అన్ని ప్రయత్నాలు చేసేవాడివి. నిజానికి నేను ఒక రోజున నీకు ఆరోగ్యం బాగోలేనప్పుడు రకరకాల వనమూలికల్ని ఉపయోగించి నాకు తెలిసినట్టుగా నీవు నేర్పించిన విధంగా నేను ఔషధాన్ని తయారు చేస్తూ ఉంటే నువ్వు వద్దు బాబు, వెళ్ళి ఆడుకో మిగతా పిల్లల్లాగా అని అన్నావు. వెంటనే నేను లేదమ్మా, నేను ఇంటి నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి వెళ్ళను. ప్రతి ఒక్కరూ నన్ను ఏడిపిస్తున్నారు, ప్రతి ఒక్కరూ నన్ను అవమానిస్తున్నారు. నీకు తెలుసా, నన్ను టీచర్ కూడా అవమానిస్తూ మాట్లాడింది, సరిగా చదవడం లేదని, ఎగ్జామ్స్ సరిగా పాస్ అవ్వడం లేదు అని. ఇంకా నేను ఆటలు కూడా ఆడలేకపోతున్నాను, ప్రతి సబ్జెక్టు ఫెయిల్ అవుతున్నానని అందరూ అవమానిస్తూనే ఉంటున్నారు. నేను అందరిలో కలవలేకపోతున్నాను, నన్ను అవమానిస్తుంటే ఆ అవమానాలు భరించలేకపోతున్నాను. కేవలం నీవు మాత్రమే నన్ను సంతోష పెట్టేలాగా మాట్లాడతావు, అందుకే నీవంటే నాకు చాలా ఇష్టం. అది కాక నీకు బాగోలేదు కదా, మరి నేను నిన్ను ఒంటరిగా వదిలిపెట్టి ఎలా వెళ్ళగలను? ఇదిగో అమ్మా, నేను ఎప్పటికీ నీతోనే ఉంటానమ్మా, ఇదిగో తాగు అని అంటాడు. వెంటనే అమ్మ, చూడు, ప్రతి సమస్యని మనం ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళాలి, అంతేకాని దాన్ని తప్పించుకొని పక్కకు వెళ్ళాలని ఎట్టి పరిస్థితుల్లోనూ అనుకోకూడదు బాబు. ఎందుకంటే నీవు ఇలా వాళ్ళందరూ అవమానిస్తున్నారు అని బాధపడుతూ అసలు వాళ్ళ ఎవరి దగ్గరికి వెళ్లకుండా కేవలం నా దగ్గర మాత్రమే ఉంటే అప్పుడు రేపటి రోజున నేను నీకు దూరం అయితే పరిస్థితి ఏమిటి అనగా వెంటనే పిల్లవాడు, అమ్మా నీవు అలా మాట్లాడవద్దు అని పెద్దగా అంటాడు. ఇంతలో తల్లి, చూడు, భవిష్యత్తులో ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది ఎవ్వరూ చెప్పలేరు. నీకు ఒక విషయం చెప్పనా, నేను పిల్లగా ఉన్నప్పుడు నేను కూడా మా అమ్మకి ఎక్కువ దగ్గరగా ఉండేదాన్ని. అప్పుడు కొద్ది రోజుల వరకు మా అమ్మ నాతో చెప్పేది, మా అమ్మ లేనిదే నేను ఉండలేను అన్నంతగా దగ్గర అయిపోయాను. తర్వాత తర్వాత కాలం గడుస్తూ ఉండగా నాకు మా అమ్మ దూరం అయిపోయింది. నేను మీకు జన్మనిచ్చిన తర్వాత నాకు అనారోగ్యం వచ్చి పడింది. ఇప్పుడు ఏదో రోజు నేను కూడా కాలం చెల్లాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. కాబట్టి నీవు నా మీద ఆధారపడడం, నాకు మాత్రమే దగ్గరగా ఉండడం సరి అయినది కాదు అని అలా నెమ్మదిగా నచ్చచెప్పే ప్రయత్నం చేస్తుంది. వెంటనే పిల్లవాడు, అమ్మ నీవే చెప్పు, ప్రతి ఒక్కరు నన్ను అవమానిస్తుంటే నేను వారి దగ్గరికి ఎలా వెళ్ళగలను? భగవంతునితో సమానం తల్లి అని ఎప్పుడు చెబుతూ ఉంటారు కదా, మరి ఆ భగవంతుడు నాకు అన్యాయం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయబోరు కదా. తల్లితో సమానం భగవంతుడు అంటారు, మరి తప్పకుండా ఆ భగవంతుడు నాకు అన్ని సమయానికి ఇస్తారని నేను అభిప్రాయపడుతున్నాను. నీ ద్వారా నేను ఈ భూప్రపంచం మీదకి వచ్చాను, అటువంటిది నీవు నాకు ఎప్పటికీ ఉండాలమ్మా అని అలా మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకొని ఆ తర్వాత సాయి చిత్రపటం ఎదురుగా వెళ్ళి, నిజంగానే ఆ రోజు నా తల్లిని దూరం చేసుకొని నేను భగవంతుని యొక్క స్మరణలో లీనమైపోయాను. అప్పటి నుంచి ఇప్పటిదాకా నేను భగవంతుని ప్రతిరోజు స్మరిస్తూనే ఉంటాను. అతన్ని స్మరించని రోజంటూ లేదు. నాకు నా తల్లి తర్వాత మొత్తం నా భగవంతుడే అని నేను అభిప్రాయపడ్డాను. నాకు అంత నీవే అని అలా బాధగా ఏడుస్తూ నిన్న ప్రవచనం విన్న తర్వాత నా మనసు కలిచివేసింది. ఎందుకంటే మా నాన్నగారికి నేను ఎంతగా అవమానిస్తూ మాట్లాడిన విషయాలు నాకు తెలిసి వచ్చాయి అని అలా మాట్లాడుతూ ఉండేసరికి ఇంతలో అలా అతనికి పక్కగా సాయి వచ్చి నుంచున్న అనుభూతి కలుగుతుంది. అలా చూసి, ఏమిటి మీరు నిజంగానే ఇక్కడికి వచ్చారా అని ఆశ్చర్యపోతూ అడుగుతారు. వెంటనే సాయి, చూడు కౌశిక్, నీవు బాధపడుతూ నీ తల్లిని గుర్తు చేసుకుంటున్నావు. సాక్షాత్తు భగవంతునిలోనే నీ తల్లి లీనమైందని అభిప్రాయపడి తల్లి కోసం ఎదురు చూస్తున్నావు. మరి నీవు ఒంటరి జీవితాన్ని గడుపుతున్నావు అని నీవు ఎందుకు అభిప్రాయపడుతున్నావు? నీ చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కలుపుకుపోయే మనస్తత్వం కలిగి ఉండాలని నీ తల్లి ఆనాడు చెప్పింది కదా, మరి నీవు ఆ విషయాన్ని ఎందుకు జాగ్రత్త చేసుకోలేదు అనగా వెంటనే అతను, ఇప్పటికే ఆలస్యం చేసుకున్నాను. నిజానికి దాసగణు గారు చెప్పిన కథ ద్వారా నేను చేసిన తప్పులన్నీ నాకు తెలిసి వచ్చాయి. నేను ఎలా ఉండాలి, నలుగురితో ఎలా కలవాలి అనే విషయాలన్నింటినీ నా జీవితంలో నేను తెలుసుకున్నాను. నిజం చెప్పాలంటే ఈరోజు నాకు అనిపిస్తుంది అతన్ని నేను ఇలా కలవడం నా అదృష్టంగా. ఇక నేను పూర్తిగా ఎలా ఉండాలి ఏమిటి అనేది మొత్తం మార్చేసుకుంటాను అనగా వెంటనే సాయి, చూసావు కదా, ఎప్పటికైనా మించిపోయింది లేదు, తెలుసుకో అనగా వెంటనే అతను, ఏం చేయమంటారు సాయి, చిన్నతనంలో నేను అసలు సరిగా చదివేవాడిని కాదు, అందువల్ల అందరూ నన్ను అవమానించేవారు, దానివల్ల నేను అందరికీ దూరంగా ఉండాలని అభిప్రాయపడేవాడిని, ఆ తర్వాత నా తల్లి కూడా దూరం అయిపోయింది అని చెప్పి ఏడుస్తూ అలా జరిగింది మొత్తం వివరిస్తారు. వెంటనే సాయి ఆ పక్కనే ఉన్న శివలింగం మీద నీటి బొట్లు పడడాన్ని చూపించి, పైన ఎందుకు గరుగ్గా ఉంటుందో చెప్పు అనగా వెంటనే అతను, సాయి, అది గత 2 సంవత్సరాలుగా నా దగ్గరే ఉంది, నీటి బొట్లు కంటిన్యూస్గా పాడడం వలన అలా ఆ శివలింగం మీద గరుకుతనం అనేది వస్తుంది అనగా వెంటనే సాయి, ఇప్పుడు నీవు అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం నీ దగ్గరనే ఉంది. మనం ఇతరులతో కలవాలి అని ప్రయత్నం చేసినట్టయితే ఒకసారి కాకపోతే ఇంకొకసారైనా మనకి అవకాశం లభిస్తుంది. అలా కాకుండా నీవు మౌనంగా ఉన్నట్టయితే నీకు ఎవ్వరూ దగ్గర కాలేరు. అదేవిధంగా జీవితంలో సక్సెస్ అనేది వెంటనే రాదు, మనం ప్రయత్నాలు చేసే కొద్దీ వస్తూ ఉంటుంది. నీవు ఛాలెంజెస్ అనేవి యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్ళాలి. నీవు ఈ జీవితాన్ని వృధా చేసుకోవద్దు. దయచేసి నీవు పనులు కొనసాగించుతూ భగవంతుణ్ణి స్మరిస్తూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చెయ్యి. ఇప్పటి వరకు ఏ విధంగా అయితే భగవంతుణ్ణి స్మరించావో అదేవిధంగా ముందుకు వెళ్ళు. కానీ నీకు ఒక జీవితం ఉంది, దాన్ని అనుభవించాలి అనే విషయాల్ని తెలుసుకో. ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక విషయానికి దూరంగా పరిగెత్తాలి అని అభిప్రాయపడవద్దు. ప్రతి ఒక్క అంశాన్ని నీవు పరిగణలోనికి తీసుకొని వచ్చే ఛాలెంజెస్ని యాక్సెప్ట్ చేస్తూ అలా ముందుకు వెళ్ళు అనగా అతను హా అలాగే సాయి అని అలా నమస్కరించి మరలా చూసేసరికి సాయి మాయమవుతారు. వెంటనే కౌశిక్ సాయి సాయి అని పెద్దగా అరుస్తూ ఉంటారు. ఇంతలో తండ్రి అలాగే దాసగణు ఇద్దరూ అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది అని అడగ్గా స్వయంగా సాయి నన్ను కలవడానికి వచ్చారు, నేను చూశాను అని చెప్పి జరిగిందంతా వివరిస్తారు. వెంటనే దాసగణు, నేను చెప్పాను కదా సాయి సర్వాంతర్యామి, సాయి తనని నమ్మి ఎవరైతే పిలుస్తారో వారి దగ్గరికి తప్పకుండా వస్తారు. నేను చెప్పిన విధంగా సాయి నాకు సహాయం చేశారు, ఇప్పుడు నీకు కనిపించారు. ఇక నీ జీవితంలో మార్పు మొదలవుతుంది. సాయి ఏ విధంగా అయితే నీకు సూచించారో అదే విధంగా నీవు ముందుకు వెళ్ళే ప్రయత్నం చెయ్యి అని అంటారు. ఇంతలో కౌశిక్ నాన్నగారు, నేను ఏ విధంగా మిమ్మల్ని అవమానించాను అనే విషయం నాకు తెలిసి వచ్చింది. నేను మరోసారి మిమ్మల్ని బాధ పెట్టను, అవమానించను. ఇక మీదట మీకు తప్పకుండా సహాయం చేస్తాను, జీవితాంతం మీకు తోడుగా ఉంటానని మాట ఇస్తున్నాను అని చెప్పి నేను భగవంతుని స్మరణ చేస్తూనే తండ్రికి కూడా సహాయం చేస్తాను వ్యాపారంలో అని అంటారు. తండ్రి చాలా సంతోషిస్తారు. వెంటనే ఇన్ని సంవత్సరాలుగా నేను ఎలా అయితే ఉండాలి నీవు అని కోరుకున్నానో ఇప్పుడు అలా మారావు, నా కోరిక తీరింది అని వాళ్ళందరూ కలిసి ఓం సాయిరాం ఓం సాయిరాం అని స్మరణ చేస్తూ ఉంటారు. మరుసటి రోజు ద్వారకామాయి వద్ద సాయి అలా రంగురంగుల పువ్వుల్ని ఆ యొక్క గుడ్డ మీద కుడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి కేశవ్ చేరుకొని సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే కేశవ్ ఏదో దిగాలుగా ఉన్నారనే విషయాన్ని గ్రహించి ఏమైంది కేశవ్ అని అడగ్గా వెంటనే అలా కేశవ్, సాయి మీరే చెప్తూ ఉంటారు కదా, మంచి పనులు చేసేవారికి మంచి తిరిగి వస్తుంది, చెడు చేసేవారికి తప్పకుండా చెడు తిరిగి వస్తుందని. మరి మా నాన్నగారు ఇప్పటికే ఎన్నో చెడ్డ పనులు చేశారు, అటువంటి వ్యక్తిని ఎందుకు ఇంకా మీరు శిక్షించడం లేదు? అసలు ఈ విధి ఎందుకు అతన్ని కాపాడుతుంది అనగా వెంటనే సాయి, చూడు నీవు ఈ విషయాన్ని వదిలేసే కేశవ్, జీవితంలో ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా ఎలా జరగాలని రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది. భగవంతుడు ఎవరినీ వదిలిపెట్టరు, వారి చేసిన తప్పులని ఏదో ఒక రోజు తెలియపరుస్తారు. మీ నాన్నగారు తప్పులు చేశారు అని అభిప్రాయపడుతున్నావు కదా, ఆ తప్పులకి తగిన విధంగా అతను శిక్షని అనుభవించాల్సిన రోజు కూడా వస్తుంది. నీవు ఒక కుమారుడిగా అతనికి మంచి నేర్పాలి అని అభిప్రాయపడుతున్నావు, నీ వంతు సహాయం చేస్తున్నావు కదా, మరి ఎందుకు ఆందోళన పడుతున్నావు అని అడుగుతారు. వెంటనే కేశవ్, కానీ సాయి అతను ఎంత మార్చి ప్రయత్నం చేద్దాం అనుకున్నప్పటికీ కూడాను అతనిలో మార్పు రావడం లేదు అని బాధగా అలా మనసులో అనుకుంటూ ఉండిపోతారు. మరుసటి రోజు ప్రవచనం సమయానికి కౌశిక్ తన తండ్రితో పాటు కూర్చొని మాట్లాడడం అన్నదమ్ములు ముగ్గురు చూసి, ఇదేమిటి ఇతనిలో ఇంత మార్పు, ఒకవేళ ఈ దాసగణు ప్రవచనం విని ఇతనిలో మార్పు వచ్చేసిందా, నాన్నగారి మీద ఇంత ప్రేమ కురిపిస్తున్నాడు, అసలు నేను ఊహించనే లేదు అనగా ఇంతలో మరొకరు, నీకు తెలుసా ఈరోజు ఉదయాన్నే లేచి స్నానం చేసి నాన్నగారితో వ్యాపారం దగ్గరికి వెళ్ళి కూడా వచ్చారు అనగా, అవునా, అసలు ఇంతగా దాసగణు చెప్పిన కథకి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయాడనమాట అనగా వెంటనే మిగతా వాళ్ళు మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఫూల్ అవ్వకూడదు, అతని మాటల్ని అసలు పట్టించుకోకూడదు అని చెప్పి అలా ఒకరికొకరు చెప్పుకుంటారు. ఇంతలో దాసగణు ఆ రోజు ప్రవచనాన్ని చెప్పడం మొదలు పెడతారు. చెప్తూ చెప్తూ నేను మీ అందరినీ ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. ఈ యొక్క ప్రకృతిలో మనకి ఏది మంచిగా లభిస్తుంది, ఈ ప్రకృతి వలన మనం ఏం పొందగలుగుతున్నాము అనగా ఒక్కొక్కరు ఒక్కొక్క సమాధానం చెప్తారు. ఈ ప్రకృతి వలన అన్ని సమస్యలే వచ్చి పడుతున్నాయి, ప్రకృతి వలన మనం ఎలా ఉంటున్నాము అలా ఉంటున్నామని రకరకాల సమాధానాలు చెబుతారు. వెంటనే అలా దాసగణు చూడండి, ప్రతి ఒక్కరి దగ్గర ఒక్కొక్క సమాధానం ఉంది, కానీ అసలైన సమాధానం అనేది మన మనసుకి ఏదనిపిస్తే అది చెప్తూ ఉంటాము. ప్రకృతికి మనం ఏదైతే ఇస్తామో ప్రకృతి మనకి తిరిగి అదే ఇస్తుంది. మనం సాయిని ఎంతోమంది కలవడానికి వచ్చి రకరకాల ప్రశ్నలు అడుగుతారు. సాయి దానికి అనుకూలమైన సమాధానాలు చెప్పి వారిని ఆనందపరుస్తారు అనగా ఇంతలో కౌశిక్ నేను కూడా సాయి యొక్క అనుభూతి పొందాను అని చెబుతారు. ఇంతలో అలా దాసగణు మీ అందరికీ ఈరోజు జరిగిన కథని చక్కగా వివరిస్తాను అని చెప్పి అలా చెబుతూ షిరిడి గ్రామంలో సాయి సుధాకి చేస్తున్న మంచిని మీ అందరికీ తెలియపరుస్తాను. సుధా ఒక చక్కనైన అమ్మాయి, ఆమె చక్కగా నృత్యం చేస్తుంది. ఆమె నృత్యం చేస్తుంటే అలా మైమర్చిపోయి చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. చాలా అంటే చాలా చక్కగా చేస్తుంది. ఆమెకి అసలు నృత్యం అంటే ప్రాణం పెట్టేస్తుంది, అంత ఇష్టం. ఒకానొక రోజున అందరి ముందు నృత్యం చాలా చక్కగా చేస్తూ ఉంటుంది. ఆమె చేస్తుండడాన్ని చూసి అక్కడే ఉన్న పిల్లలంతా మేము కూడా ఈమెలాగా నృత్యం నేర్చుకొని చేస్తే ఎంత బాగుంటుందో అని అలా వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడే ఉన్న అధ్యాపకులు గారు సాయి ఇద్దరు కూడా ఈ అమ్మాయికి ఒక మంచి నృత్యం అలవాటు అయ్యింది, ఈమె గొప్ప కళాకారిణి అయ్యే అవకాశం కూడా ఉంది, ఈమెకి పుస్తకాలు చదవడం మాత్రమే కాదు మంచి ప్రతిభ కూడా ఉంది అని చెప్పి అలా అనగా వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు సాయి ఈమెని ఇన్స్పిరేషన్గా తీసుకొని చాలామంది కళాకారులుగా కూడా ఎదగవచ్చు. నిజానికి ఈమెలో ఉన్న ప్రతిభ ఇలా ఉండిపోకూడదు, దీన్ని నలుగురికి పంచే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది అని చెప్పి అలా మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడ ఉన్న పిల్లలంతా నిజంగా ఈమె ఇంత చక్కగా నృత్యం చేస్తుంటే నాకైతే చాలా సంతోషకరంగా అనిపిస్తుంది అని ఒక్కొక్కరు మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇంతలో శ్రీకాంత్ అధ్యాపకులు గారు, సాయి ఈమె నృత్యం చేయడం చాలా బాగుంది, కానీ ఏదైనా సమస్య ఉందా? ఈమె తనకు వచ్చిన ఈ నృత్యాన్ని ఎందుకు దాచుకోవాలనుకుంటుంది ఏమిటి అని అలా అడుగుతూ ఉంటారు. ఇంతలో సుధా నృత్యం చేస్తూ చేస్తూ ఒక్కసారిగా అటువైపు వెళ్తున్న తన పెదనాన్ని చూసి ఆగిపోతుంది. ఇంతలో నృత్యం పూర్తయిపోయిందని అక్కడ ఉన్నవారంతా ఆమెని చప్పట్లు కొడుతూ అభినందనలు అందజేస్తూ, నీవు చాలా చక్కగా చేశావు, నిజంగా ఎంత బాగా చేశావంటే అసలు మాకు మైమర్చిపోయి చూస్తూ ఉండిపోవాలనిపించింది, మాకు కూడా నేర్పిస్తావా అని ఇలా రకరకాలుగా అందరు ప్రశ్నలు అడుగుతారు. ఆ మాటలు విని ఆ వ్యక్తి అలా ఇంటికి వెళ్ళిపోతారు. ఇంతలో సుధా కంగారు పడిపోతూ ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు నేను ఇంటికి వెళ్తే ఏం జరుగుతుందో ఏమిటో అని ఆలోచనలో ఉంటుంది. ఇంతలో సాయి అలాగే శ్రీకాంత్ అధ్యాపకులు గారు ఆ వ్యక్తిని గ్రహిస్తారు, చూస్తారు. వెంటనే సాయి, ఏమైంది, ఎందుకు కంగారుగా ఉన్నావు సుధా అని అడగ్గా ఆ అమ్మాయి, మా పెదనాన్నకి చాలా కోపం, అతను ఇప్పుడు నేను ఇలా నలుగురిలో నృత్యం చేయడం చూశారు, ఇప్పుడు గనక వెళ్ళి ఎవరికైనా చెప్పారు అంటే ఖచ్చితంగా నన్ను బాధపడతారు అని అలా ఆమె కంగారుగా ఉంటుంది. వెంటనే సాయి, నీకు ఇష్టమే కదా, మరి నీవు అంత కంగారు పడవలసిన అవసరం ఏముంది, నీకు ఈ కళ ఉంది కాబట్టి ఆ భగవంతుడి అనుగ్రహంతోనే ఇది లభించింది కాబట్టి దాన్ని నీవు కొనసాగించే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఇది నీకు భగవంతుడు ప్రసాదించిన ఒక మంచి బహుమతిగా భావించు అనగా వెంటనే ఆ అమ్మాయి, నాకు అసలు నృత్యం అంటే చాలా ఇష్టం సాయి, నేను నేర్చుకునేటప్పుడు మొదట్లో అసలు ఎలా ఉండేదానంటే అసలు నా చుట్టుపక్కల ఉన్న వాటన్నిటినీ కూడా మైమర్చిపోయే విధంగా నేను ఆ నృత్యంలో లీనమైపోయేదాన్ని, అసలు ఏమీ పట్టించుకోను, నాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది, అసలు అన్నిటినీ వదిలేసి చాలా ప్రశాంతమైన మనసుతో నేను ఇలా నృత్యం చేస్తాను. మా నాన్నగారు నన్ను ప్రోత్సహిస్తారు, కానీ మా పెదనాన్నకి అసలు ఏమాత్రం ఇష్టం లేదు, మా నాన్నగారిని కూడా ఎప్పుడు కోప్పడుతూనే ఉంటారు అనగా వెంటనే సాయి, నీవు బాధపడవద్దు, రాముడు తప్పకుండా నీకు ప్రోత్సాహాన్ని అందజేస్తారు, ధైర్యంగా ఉండు అని అంటారు. వెంటనే ఆ అమ్మాయి తన కాళ్ళకు కట్టుకున్న ఆ యొక్క గజ్జల్ని చేతికి తీసుకొని కంగారు పడిపోతూ ఇప్పుడు ఏం జరుగుతుందో ఏమిటో అని అలా నెమ్మదిగా ఇంటికి నడుచుకొని వెళ్తూ ఉంటుంది. వైపు సుధా పెదనాన్నగారు ఇంటి వద్దకు చేరుకొని అలా తన తమ్ముణ్ణి పిలిచి, అసలు ఏం జరుగుతుందో నీకు అర్థమవుతుందా, నీ కూతురు ఇప్పుడు బయట నలుగురు చూస్తూ ఉండగా నృత్యం చేస్తుంది, నేను ఇంతకుముందు చెప్పాను ఆమెతో ఈ నృత్య పనులను ఆపించమని చెప్పి, నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా నీవు లెక్క చేయలేదు, ఒకవేళ నీకు ఇష్టమే అయి ఉండొచ్చు, కానీ అలా నృత్యం చేయడం మన ఇంటి ఆడపిల్ల పద్ధతి కాదు, ఈరోజు రేపో అందరూ మనల్ని తప్పుగా అనుకుంటారు, నీవు చెప్పిన మాట ఇను, ఎప్పుడైతే ఆమె తల్లి దూరం అయిపోయిందో అప్పటి నుంచి నీవు ఆమె అడిగిన దాన్ని కాదనకుండా ప్రోత్సహిస్తూనే ఉన్నావు. ఇప్పుడు ఆమె అందరి ముందు అలా గజ్జలు కట్టుకొని నృత్యం చేయడానికి అలవాటు పడిపోయింది. అసలు నీవు ఏమనుకుంటున్నావు? ఆమె అడగగానే ఆ పట్టీలని కొరిపించేశావు. ఇప్పుడు ఆమె వెళ్ళి నలుగురిలో అలా నృత్యం చేయడానికి అలవాటు పడిపోయింది. అసలు మన యొక్క పద్ధతి, ఆచారాలు, సంస్కృతి, సాంప్రదాయాలు వీటన్నిటి గురించి మర్చిపోయావా? అసలు మన కుటుంబ పరువు ప్రతిష్టలు ఏం కాను అని అలా కోపంగా మాట్లాడుతూ, నాకు నీకు ఎన్నిసార్లు చెప్పినా కూడా వినకపోవడంతో చాలా కోపం వస్తుంది. మాట్లాడు, మాట్లాడకుండా నీవు మౌనంగా ఉంటే ఉపయోగం ఏమిటి అని కోపంగా అరుస్తూ ఉంటారు. ఇంతలో సుధా అక్కడికి చేరుకుంటుంది. వెంటనే కంగారు కంగారుగా ఆమె ఆందోళన పడుతూ ఉంటుంది. ఆమె చేతిలో ఉన్న ఆ యొక్క పట్టీలని ఒక్కసారిగా లాక్కొని అలా అతను వంటగదిలోనికి వెళ్ళి వాటిని తీసుకొని అక్కడ ఉన్న పొయ్యిలో వేస్తారు. వెంటనే ఆ అమ్మాయి బాధపడిపోతూ వాటిని తీసుకోవాలని ముందుకు వెళ్ళబోగా చాలా ఆవేశంగా, అసలు నీకు ఏం చెప్తున్నానో అర్థమవుతుందా? నీవు నా మాట కాదని నీవు బయట అడుగు పెడితే ఇక ఊరుకునే ప్రసక్తే లేదు అని కోప్పడతారు. ఇంతలో ఆమె లోపలికి వెళ్ళి అలా బాధగా ఏడుస్తూ కూర్చొని ఉంటుంది. ఈ సంఘటన మొత్తం ద్వారకామాయి వద్ద ఉన్న సాయి అలా దునిలో నుంచి చూసి తెలుసుకుంటారు. ఇంతలో ఆ దునిలో నుంచే ఏవైతే అతను విసిరేశాడో పొయ్యిలో వాటిని ఆ పట్టీలని సాయి తీసి చేతిలో ఉంచుకొని అలా చూస్తూ, సుధా, ఇవి ఇప్పుడు క్షేమంగా నా దగ్గర ఉన్నాయి. వీటిని నేను భద్రపరుస్తాను. నీకు ఇవ్వాల్సిన సమయం వచ్చినప్పుడు అందజేస్తాను. నీవు బాధపడవలసిన అవసరం లేదు. అల్లా మాలిక్ ఏక్ అని అలా సాయి అంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.